Shekara.
ఏం తాత?
జ్వరం వస్తుంది, మాత్రలు.
సరేలే తాత.
రే, ఎక్కడికి పోతున్నావురా?
మా తాతయ్య జ్వరం వస్తుంటే టాబ్లెట్స్ తెచ్చేకపోతున్నా అక్క.
నా దగ్గర కొత్త పెన్ను తీసుకొని నెల అయితాంది, ఇంకా ఇయ్యలేదు కదరా.
ఈ రోజు నా దగ్గర డబ్బులు లేదు, రేపు ఇస్తాలే అక్క.
ఇంకెప్పురా రేపు రేపు అని గోడకు రాసావా?
నిజంగా లేదక్క, 10 రూపాయలు ఉంటే మా తాతకు టాబ్లెట్స్ కని పోతున్నా అక్క.
మీ తాత మాత్రలు మింగిపోతే ఏం కాదు కానీ ఆ డబ్బులు ఇక్కడ ఇవ్వు.
అక్క అక్క ప్లీజ్ అక్క, మా తాతకు టాబ్లెట్స్ అక్క. అబ్బా.
ఏ ఏమైందిరా, ఎందుకు అలా బాధపడుతున్నావురా?
మా తాత మాత్రలు కానీ 10 రూపాయలు డబ్బులు పంపించింటే మా అన్సా అక్క డబ్బులు ఎత్తుకొని పోయిందన్న.
సరేలే నాన్న, బాధపడద్దు, నా దగ్గర ఉంది ఇస్తా ఉన్నానా.
ఈ రోజు నుంచి అప్పు తీసుకోకూడదని నిర్ణయించుకున్నానన్నా.
హోర్ని, ఇది అప్పు కాదురా, ఈ 10 రూపాయలు నీకేలే నాన్న, మీ తాతకు మాత్రలు తీసుకొని పో నాన్న.
Thanks అన్నా.
నాకు thanks చెప్పే సంగతి ఉంది కానీ ముందు వెళ్ళి మీ తాతకు టాబ్లెట్స్ తీసుకొని పో.